అలగనూర్ రిజర్వాయర్ అది గండిపడింది, మూడు కోట్లతో అయ్యేది. రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గండి పడింది. గతంలో ఉన్న ప్రజాప్రతినిధులు వాళ్ళ వాళ్ళనంతా ఎలా ఎట్లా కమిషన్ కొట్టుకోవాలి, ఎలాగా దాని కమిషన్ల కోసం కొట్లాడి ఆ రోజు పని చేయకపోవడం వల్ల నాలుగేండ్లు అయింది. ఇంతవరకు సాగునీరు లేదు, తాగునీరు లేదు, కనీసం పశువులకు తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితి. మత్స్యకారులు ఎంతో మంది జీవనోపాధి కోల్పోయిన పరిస్థితి. అటువంటిది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఆ అలగనూరు ఆ నీళ్ళన్నీ కూడా మనకు రావు, అవి కడపకే పోతాయి, అయినా ఉండేదైతే మన నియోజకవర్గంలో. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దానికి వెంటనే స్పందించి ఇప్పుడు ముప్పై ఆరు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే మూడు కోట్లతో అయ్యే పని ముప్పై ఆరు కోట్లకు పోయిందంటే చూడండి వాళ్ళ పనితీరు ఎట్లుందో. మళ్ళా మేము పాణ్యం మా అడ్డ మా గడ్డ అని గొప్పలు చెప్పుకుంటా ఉంటారు. మళ్ళీ ఇటువంటి నాయకులకు నేను ఆరు సార్లు ఎమ్మెల్యేను, ఇవన్నీ కనపడవా అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి మన ప్రభుత్వము వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇటు అభివృద్ధి సంక్షేమం రెండు సమపాళ్లలో తీసుకొని అభివృద్ధి వైపు పయనిస్తా ఉన్నారు. చూడండి, ఇప్పట్లనే మీకు అందరికీ తెలుసు, గత పాలకులను చూసాం. ఇప్పుడు జైల్లో మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడిన వాళ్ళను పరామర్శించనికపోయిన వాళ్ళు వీళ్ళొక నాయకులా అని అడుగుతా ఉన్నా. అంతేకాకుండా ఇప్పుడు మద్యం కుంభకోణం గతంలో చూసాం మనము, కేజ్రీవాల్ జైలుకి వెళ్ళడం జరిగింది, అలాగే కల్వకుంట్ల కవిత గారు జైలుకి వెళ్ళడం జరిగింది నూరు కోట్ల స్కామ్కే. ఈయన మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ చేశాడంటే ఇంకా అసలు ఆ పార్టీ ఉంటుందా, ఆ నాయకులు ఉంటారా అని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో మన రాష్ట్రం నుండి ఫస్ట్ దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో దేశాలు తిరిగి మొన్ననే సింగపూర్ పర్యటన కూడా వెళ్ళి రావడం జరిగింది. మా రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి, ఇక్కడ ఎంతో మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి అని కోరడం జరిగింది. కాబట్టి మన ఓర్వకల్లు మండలం కూడా మన పాణ్యం నియోజకవర్గంలోనే ఇండస్ట్రియల్ హబ్గా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చేశారు. మళ్ళీ ఈ వన్ ఇయర్ కాలంలోనే డ్రోన్ హబ్ వచ్చింది మనకి ఓర్వకల్లు మండలానికి. అంతేకాకుండా సెమీ కండక్టర్ వచ్చింది, రిలయన్స్ వచ్చింది, సివిక్ వచ్చింది. ఈరోజు అగస్త్య ఎనర్జీ ప్రాజెక్టు కూడా వచ్చింది. కాబట్టి మన ఓర్వకల్లు మండలం ఎంతో ఆ, ఉరకలేస్తా ఉంది. అందరూ ఎటు ఎక్కడెక్కడున్న పారిశ్రామికవేత్తలంతా ఓర్వకల్లు వైపు చూస్తా ఉన్నారు ఈరోజు. కాబట్టి రాబోయే కాలంలో మనకి ఇక్కడనే ఎక్కువ మన పిల్లలకే, చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి సాయశక్తులా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా.